హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ మంజుల పెళ్లి రోజు సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ దేవాలయంలో వీరి దాంపత్యం అనునిత్యం సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్లు సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య తెలిపారు. అనంతరం పలువురికి స్వీట్లు పంపిణీ చేశారు. ఎల్లమ్మ దేవాలయం ఆలయంలో బైండ్ల వాళ్ల చేత మంత్రి పొన్నం ప్రభాకర్ మంజుల పేరు మీద కథ రూపంలో పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పున్న లావణ్య సది, వల్లపు రాజు, నాయకులు పూదరి శ్రీనివాస్, కేశవేణి రమేష్, దూబాల శ్రీనివాస్, విక్రమ్, కొండలరెడ్డి, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి పొన్నం ప్రభాకర్ గారే, మరి మంజుల గారే, ఓ అమ్మవారి పేరు చెప్పి, అమ్మవారి పేరు చెప్పి పెళ్లి కానుకలు ఇచ్చి, వెయ్యి ఓడిచ్చి, కొడుకులు కోడళ్ళు క్షేమంగా ఉండాలి, ఎల్లమ్మ బిడ్డలు చల్లంగా ఉండాలి, పుట్టింది ముత్యమై, పట్టింది పోడమై, 10,000 10,000 భాగ్యాలు కలగాలి. ఓ శివుని చిన్న బిడ్డ, ఓ శ్రీగల్ల దేవత, మావురాలెల్లమ్మ, హుస్నాబాదెల్లమ్మ, బల్కపేటెల్లమ్మ, ఓ నందిపూటాలెల్లు, ఆ నాగార ఎల్లమ్మ, ఆ ముప్పిరితోటెల్లమ్మ, మీ ఎడమ భుజాన, మీ కుడి భుజాన సాయమై ఉండాలి, చల్లంగా చూడాలి, కొట్టునే పోదందు, ఆ పాడినే పండందు, ఆ వ్యవహారమందున ఉద్యోగమందున బరకతి భాగ్యాలు భాగ్యాలు కలగాలి, జయాలు కలగాలి, లాభాలు కలగాలి, శుభాలు కలగాలి, ఆ కోటొక్క దేవతలు సాయమై ఉండాలి, వచ్చేటి వల్ల పోయేటి వల్ల ఎదురేగ ఉండాలి.
కాలు వంగినట్టు వంగుతూ ఉండాలి. కోటొక్క దేవతలు ఎప్పటికీ మీలోని ఎదురేక ఉండాలి. కాలు వంగి.
రోజు మన హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న వారి సతీమణి మంజుల గారి వివాహ వేడుకల సందర్భంగా రేణుకా ఎల్లమ్మ తల్లి మరి ఇవాళ పెళ్లి రోజు పూజలు కూడా ప్రత్యేకంగా నిర్వహించాం. మరి ప్రభాకర్ అన్న గారు పెళ్లి రోజు శుభ ఈ కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో మరెన్నో జరుపుకోవాలని వారు ఆయురారోగ్యంగా ఉండి ప్రజలకు ఈ హుస్నాబాద్ నియోజకవర్గ రైతాంగానికి ప్రజలకు సేవలు అందించాలని ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు.